పరమహంస సచ్చిదానంద మహాయోగీశ్వరులు బోధించినటువంటి మనసు జయించాలి, మనసును జయించే విధానం. ఫస్ట్ మా గురువు గారు చెప్పినటువంటిది ఏంటిది? నాడి శుద్ధి ప్రాణాయామం చెప్పారు. ఈ సూర్య నాసని మూసి చంద్రనాసని గాలి పూరించి ఎంతసేపు అయితే మనం కుంభకం చేస్తామో శక్తానుసారంగా అంతసేపు నిలిపి మళ్ళా యథావిధిగా చంద్రనాడి ద్వారా బయటికి తీయాలి ఆ గాలి. ఇట్లా ప్రతిరోజు ప్రదోష ఉదయం ఉదయం చేయొచ్చు, ప్రదోషకాలం చేయొచ్చు. బ్రహ్మముహూర్తం ఉదయం నాలుగు గంటలకు లేచి నూట ఎనిమిది సార్లు చేయాలి. ఈ ప్రకారంగా మళ్ళీ తిరిగి సాయంత్రం ప్రదోషకాలం కూడా చేయాలి నూట ఎనిమిది సార్లు. ఇట్లా మూడు మాసములు చేస్తే అతని డెబ్బై రెండు వేల నాడులు సంపూర్ణంగా శుద్ధి అవుతాయి. అప్పుడు శ్వాస ఏ విధంగా మలుపుకుంటే ఆ విధంగా పోతుంది స్వామి. ఈ డెబ్బై రెండు వేల నాడులు శుద్ధి అయిన తదుపరి తినవలసింది సాధకుడు స్వాత్విక ఆహారాన్ని తినాలి. స్వాత్వికం అంటే ఏంది? మాంసాహారములు బంద్ చేయాలి, మద్యపానం బంద్ చేయాలి. ఈ మాంసాహారము మద్యపానము బంద్ చేసి సత్వాహారములు సత్వగుణము కలిగినవి ఏంటివి? కూరగాయలు ఉన్నాయి అన్ని. ఆ కూరగాయలు వాడుకుంటూ మన గురువు ఏదైతే ఉపదేశించిండో ఆ ఉపదేశాన్ని చేసుకుంటూ రావాలి. అయితే గురువు ఉపదేశము ఏమున్నది, మనకు ఏమి ఉపదేశించిండు, అలా ఉన్న పరమార్థము రహస్యము ఇప్పుడు చెప్తున్నాను. విజ్ఞులైన వాళ్ళు భక్త మహాశయులు గ్రహించి తప్పకుండా నేను చెప్పేటువంటి ఈ చిన్న ఉపదేశ వాక్యాలని మీరు ఆలోచించి అన్యగా ఆలోచించకుండా చేస్తారని మరి మరి వేడుకుంటున్నా. భక్త బృందానికి జై, శ్రీరామమూర్తికి జై. అయితే స్వామి మా గురువు గారు చెప్పింది, ఉదయము బ్రహ్మముహూర్తము నాలుగు గంటలకు లేచి స్నానం చేసి కంబలి అంటే తెల్లటి గొంగడి, ఒక పీట, పీట మీద తెల్ల గొంగడి, దర్భాసనం, దానిపై తెల్లటి కాటని వస్త్రం మడతపెట్టి పరుచుకొని కూర్చొని సోహం అనే అజాప గాయత్రి ఆ మంత్రాన్ని చేసుకుంటారమ్మని చెప్పిండు మా గురువు గారు. శ్వాస తీసుకున్నప్పుడు సో అని తీసుకోవాలి, శ్వాస తిరిగి మళ్ళీ బయటకు వదిలేటప్పుడు హమ్ అని తీసు బయటకు వదలాలి. దీన్ని ఏమంటారు? అజాప గాయత్రి అంటారు దీన్ని. ఇది చేయటం వలన ఏం జరుగుతుందంటే మనకు తెలవకుండానే శ్వాస బయటికి తీయటం, మళ్ళా పూరించటం, కుంభించటం మనకు తెలవకుండానే తనంతట తానే ఆగిపోతుంది శ్వాస.
ఆగిపోయినప్పుడు ఏం జరుగుతుందంటే ఈ మనో సంచారము, జన సంచారము, ఈ దేహం మీద మచ్చిక అనేది తొలగిపోద్ది. ఆసాన సిద్ధి కలుగుతుంది. దీని వలన మనం కూసున్న ఆసానం ఉన్నదే, ఆసానం మీద కూర్చోగలుగుతాం. అట్నే క్రమక్రమేణా ఇది ఒక పన్నెండు సంవత్సరములు, ద్వాదశ సంవత్సరములు ఫస్ట్ గురు సేవ చేయాలి. మనం మనం నమ్ముకున్న గురువు ఉంటే ఆ గురువు సేవ చేసిన తదుపరి వెనకసిరి ఆసానం మీద ఉండి ఈ పూజా పునస్కారాలు చేసుకుంటూ రావాలి. అజాప గాయత్రిని చేసుకుంటూ రావాలి. ఇదే విధంగా మన రమణ మహర్షి ఏం చెప్పాడంటే, నేను అన్న శబ్దము ఎక్కడి నుంచి వస్తుంది, ఆ మూలమునకెళ్ళి గ్రహించమన్నాడు. కావ్యకంఠ గణపతి మహామునికి చేసిన ఉపదేశం మొట్టమొదటిసారి. ఆ మహానుభావుడు కొన్ని సంవత్సరాలు కంఠమును మొత్తం మూసుకుపోయి మాటలు ఎవరితో మాట్లాడకుండా ఉన్న సమయమున కొన్ని సంవత్సరాలు దాటిపోయినాక కావ్యకంఠ గణపతి ముని మొట్టమొదలు పలకరించింది ఆయన. నాయన, బ్రహ్మజ్ఞాన ఉపదేశం కొరకు నేను వచ్చినా, నేను ఎన్నో గ్రంథాలను రచించిన, ఎన్నో ఋషుల్ని సేవించిన, ఎన్నో పుణ్యతీర్థ తీర్థయాత్రలు పోయినా, కానీ ఈ మనసు నిశ్చలంగా నిలిపి ఏకాగ్ర చిత్తంగా ఉండేటువంటి జ్ఞానబోధ నాకు ఇంతవరకు ఎవరు చేయలేదు స్వామి. దయ ఉంచి మీరు తప్పకుండా ఈ నిశ్చల స్థితికి వచ్చేటువంటి జ్ఞాన మార్గాన్ని ఉపదేశించమని కావ్యకంఠ గణపతి ముని అడిగిండు. ఎవరిని? రమణ మహర్షి వారిని అడిగిండు. ఆ మహానుభావుడు ఏం చెప్పుకొచ్చిందంటే, నాయన, నేను అనే శబ్దం ఎక్కడి నుంచి పుడుతుంది, ఆ మూలములకెళ్ళి చూడు నువ్వు. ఆ మూలములకెళ్ళి చూస్తే నేననే శబ్దం ఎక్కడి నుంచి అయితే వస్తుందో అక్కడనే నీ మనసు లయమైతే, మనసు లయమైతే నీ శ్వాస లయమైతే, శ్వాసకు మనసుకు రెండిటికి కలెక్షన్. శ్వాస ఆగితే మనసు ఆగుతుంది, మనసు ఆగితే శ్వాస ఆగుతుంది. ఎప్పుడైతే నీ కోరికలు అనేటువంటివి ఆగుతాయో నీ శ్వాస ఆగుతుంది, శ్వాస ఆగితే మనసు ఆగుతుంది. ఇదే ఉపదేశము, ఇంకా దీనికి మించిన ఉపదేశం లేదని రమణ మహర్షి వారు చెప్పారు. మహాతల్లి సీతమ్మ పెనుమెత్స మహాయోగిని ఏమన్నదంటే, నాయనా నువ్వు రెండు నేత్రములు మూసి నువ్వు లోసూపుగా నీ నాభి స్థానాన్ని చూసు. నాభి అంటే బొడ్డు, ఇట్లా నాభి స్థానాన్ని చూడు. నీ శ్వాస పుట్టినప్పుడు నీకు కోరికలు వస్తాయి. బా బయలుదేరు, ఎలా ఈ వస్తువులు కొందామని చెప్పని మనసు ఏం చేస్తుంది, బయలుదేరుతా అంటది. బా అనే అక్షరం మొట్టమొదటిగా వస్తుంది. ఆ మొట్టమొదటిగా బా అనే అక్షరం వచ్చినప్పుడు నీ రెండు నేత్రాలు లోసూపుగా నాభి స్థానాన్ని చూడాలి.
ఆ బా అనే అక్షరము అక్కడనే నిలబడిపోద్దిగా, ఇక మళ్ళీ అవతల ఎల్లదిగా. బా అనే అక్షరం మీద నీ మనసు నిశ్చలంగా చూపుంచి లోసూపుగా చూడు. ఆ లోసూపుగా చూసినప్పుడు శ్వాస అనేది పుట్టదు, మళ్ళా మనసు అనేది రాదు, శ్వాస బయటికి రాదు, శ్వాస లయమైతుంది, నీ మనోలయం కూడా అప్పుడే జరుగుతుంది చెప్పింది. ఎవరు? పెనుమెత్స మహాయోగిని సీతమ్మ తల్లి. తర్వాతలా శ్రీ పరమహంస గడికోట సచ్చిదానంద స్వామి వారు ఏం చెప్పారంటే, నాయనా నీకు మనోలయము సిద్ధించడానికి ఈ మన నాలుగున్నదే నాలుగై ఇట్లా కేచరిలో కేచరిలో ఉంచి నీ మనసుని నాసిక కొన దృష్టి, నాసిక కొన దృష్టి అంటే ఎక్కడ? ఇక్కడ కాదు, ఇగో ఇక్కడ భూమధ్యాన కేచరిలో ఉంచి నీ మనసుని ఈ భూమధ్యానం ఉంచాలి. ఇట్లా ఇట్లా ఉంచితే మనసు మనోలయము జరుగుతుంది. అతనికి ఎంతసేపు ఉంటాడో అంతసేపు మనోలయము నిశ్చల స్థితి జరుగుతుంది. అయితే ఇవన్నీ చేయటానికి ముందు ఎక్కడ చేయాలి? జనసంచారం ఉన్న ప్రదేశాన ఇవి చేరాదు. రెండోది రద్దీగా ఉన్న ప్రాంతాలకు చేరాదు. నిశ్చల ప్రదేశం, జనసంచారం లేని ప్రదేశము, నిశ్చల ప్రదేశము. రెండోది బ్రహ్మ ముహూర్తాన ఇది లభ్యమవుతుంది తప్పకుండా. ఏ గురువు చెప్పినా రామకృష్ణ పరమహంస వారు ఇదే చెప్పారు. స్వామి వివేకానంద స్వామి అజాప గాయత్రి కూడా చెప్పారు వివేకానంద స్వామి వారు, అతను కూడా ఇదే చెప్పుకొచ్చారు. ఇక్కడున్న స్వాములు చాలా మంది అవధూత పిచ్చమ్మ మహాయోగిని కూడా తారక మంత్రాన్ని ఇదే చెప్పుకొచ్చారు, ఆ తల్లి కూడా కృష్ణ జిల్లా. కాబట్టి భక్త మహాశయులు ఎవరైనా ఈ శివాజిక్క సిద్ధిని పొందాలి, మోక్ష పదవి రావాలి, ఆత్మజ్ఞానములో నేను చేరిక కావాలంటే మీరు మొట్టమొదలు చేయవలసిన పద్ధతి ఏంటిదంటే విశేషంగా స్వ సాత్విక ఆహారాన్ని భోంచేయాలి. మీరు సాత్విక ఆహారము కూరగాయల భోజనం తప్ప మాంసాహారము మద్యపానం తప్ప సంపూర్తిగా మానేయాలి. మాంసాహారం వలన ఏమి జరుగుద్దంటే, మనం ఎవరన్నా చచ్చిపోయినప్పుడు ఏమంటున్నాం? మైల వస్తుంది నాన్న, పది రోజుల మైల వాళ్ళని ముట్టుకోవద్దు అంటున్నాం. అక్కడికి ఆ మాట కరెక్టే. ఈ సచ్చిన శవాలను తీసి లోపటేస్తున్నాం. అది ఎంత మైల స్వామి? చాలా మైల. అది వేడుకున్న వారి మైలే అంత పది రోజుల మైలు ఉంది, నీ లోపటేస్తే ఎంత మైల రావాలి? సప్త చక్రాలు మొత్తం మాలిన్యమవుతున్నాయి. మూలాధారము ఈ మన స్వాధిష్టాన, మణిపుర, విశుద్ధ, ఆగ్నేయ, సహస్ర సప్త చక్రాలు మొత్తం మాలిన్యమయ్యి నీ యొక్క ఆత్మజ్ఞానాన్ని దర్శింపనేరవు. అసలే నీ యొక్క పూర్వజ్ఞానం నీకు అవుపడదు.
మొట్టమొదటి పథ్యమే మాంసము, మద్యపానము, ఇది బంద్ చేయాలి. ఇది బంద్ చేసి ఇది చేసుకుంటా వేరే ప్రజ అంటే ఈ జ్ఞానాన్ని చేసేవాడు సజ్జన సాగత్యం చేయాలి. సజ్జనుల సాగత్యము, సజ్జనుల సాహసము చేత ఇది వస్తుంది. ప్రజ ఎక్కడైతే గుంపులు గుంపులుగా చేరి ప్రజామండలి అనేక వ్యసనాల బారిన పడి వాళ్ళకు గుంపు గుంపు ఉంటారు, అక్కడికి చేరరాదు. వ్యసనాల బారిన వాళ్ళ దంటకుంటే జ్ఞానికి కూడా ఆ పాపం అంటుకుంటది. మంది గుంపు గుంపు ఉన్న చోటికి ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని నేర్చుకునే ఒక జ్ఞానవేత్త, ఒక సాధకుడు వాళ్ళ కాడికి పోయిందనుకో, ఆ పది మంది పాపం కూడా ఇతన్ని చుట్టుకుంటారు. దయచేసి సాధకుడు ప్రజా ఉన్న చోటికి పోరాదు. అతనికి ఎంతసేపు ఉన్నా కూడా రామకృష్ణ పరమహంస ఏం చెప్పాడు? నువ్వు మందలో ఒక్కనిగా ఉండకు, వందలో ఒక్కనిగా ఉండమని చెప్పాడు రామకృష్ణ పరమహంస. అంటే మందలో నువ్వుంటే ఏమవుతుంది? ఆ మందకు ఉన్నటువంటి పాప చింతన నీకు కూడా అంటుకుంటది. వందలో ఒక్కనిగా పో అంటే ఒక్కని వేరే పరసోటికి పోయి మౌనంగా ఉండు. ఆ మౌనంగా ఉన్నాక నీకు జ్ఞానోదయం కలుగుతుందని శ్రీ రామకృష్ణ పరమహంస వారు చెప్పారు. తప్పకుండా మీరు ప్రజా తిరుగుడిని మాని, చెడు అలవాటులని, దుర్వ్యసనాలని మాని మీరు ఈ జన్మన్నే మోక్ష పదవి సిద్ధించాలి. ఈ జన్మనే మీకు మోక్షము కావాలనుకుంటే గురుల వారు ఉపదేశించిన పద్ధతి ప్రకారంగా సత్వ ఆహార పదార్థాలు సేవించుకుంటూ అరిషడ్వర్గములకు దూరం ఉండి ఒక నిశ్చల ప్రదేశాన్ని ఆశ్రయించి ఈ జ్ఞాన ఉపదేశాన్ని చేసుకుంటూ వస్తే తప్పకుండా ఈ జన్మాన్నే మోక్షము సిద్ధింపగలరు. జై గురుదేవ్, జై.